నమస్తే, 3TV news కి స్వాగతం. అమరచింత యూనియన్ బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ నాయకుడు అనిల్ కుమార్ అమరచింత యూనియన్ బ్యాంక్ ముందు ఉన్నారు. ఇక ఈ బ్యాంక్ లో దళారులు కమిషన్ హవా నడుస్తోందన్నారు. సంబంధిత అధికారులు బ్యాంక్ మేనేజర్ పై చర్యలను తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
వచ్చే ప్రతి బ్యాంక్ సోదరుని కావచ్చు, ఒక పెద్ద బ్యానర్ వేసి ఏ విధంగా బ్యాంకుకు మొత్తం కట్టాలన్నా, లేకుంటే ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టాలన్నా, లేకుంటే ఒక తులం బంగారు పైన ఎంత డబ్బులు ఇస్తామనేది అతని మొత్తం ఇక్కడ ఒక బ్యానర్ రూపకంగా వేయాలని మేము జిల్లా బ్యాంక్ వారికి కూడా కోరుతున్నాం. 30 నుంచి 50 మంది దళారులు అమరచింత బ్యాంకులో పనిచేస్తున్నారు. నిత్యం అనునిత్యం మేనేజరు ఓన్లీ వాళ్ళ ద్వారా కట్టిన వాళ్ళకే చేసుకుంటూ కొందరు నిర్లక్ష్యం చేస్తూ ప్రజలకు ఇబ్బంది చేస్తున్నాడు. కాబట్టి అతని పైన ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవాలని మేము బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తూ అడుగుతున్నాం. అనిల్ కుమార్, అమరచింత బీజేపీ నాయకుడిని. ఈరోజు యూనియన్ బ్యాంకులో గత 5 ఏళ్ల నుంచి కూడా మేము ఇక్కడ పైరవికారులు ఉండొద్దని పోరాటం చేస్తే, ఇంతకుముందు మునుపున్న మేనేజర్ గారు ఓన్లీ మిత్తి కట్టండి అని చెప్పి ఇక్కడ రైతులకు లబ్ధి చేకూరాలని చెప్పి మిత్తి మాత్రమే కట్టించుకునేవాడు. అదేవిధంగా రాములు గౌడు అనే వ్యక్తి పోయిన సంవత్సరం మిత్తి డబ్బులు కట్టి సంతకాలు రెన్యువల్ కోసం సంతకాలు చేసిపోయిండ్రు. కానీ బ్యాంకు వాళ్ళ యొక్క నిర్లక్ష్యంతోన అతనికి మిత్తి మీద మిత్తి డబల్ ఇంట్రెస్ట్ పడ్డది. ఇదేం పని సార్ అని చెప్పి బ్యాంక్ మేనేజర్ని మేము ప్రశ్నించగా, మేము మొత్తం కడితేనే రెన్యువల్ చేస్తాము, నువ్వు ఎవరో ఇంత బ్యాంకుకు రానికే నీకేం సమాధానం అని చెప్పి వచ్చిన వాళ్ళనల్లా భయభ్రాంతులను చేసి అదేమో అతని కోట అనుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న మేనేజర్ పైన కఠిన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.